ఎర్ర సముద్రం మళ్లీ ఎరుపెక్కుతోంది. సముద్రంలో బాంబుల మోత మోగుతోంది. ఇజ్రాయెల్ శత్రువులతో సంఘర్షణ సముద్రాలపైకి మీదుగా మారుతోంది. ప్రత్యేకించి ఎర్ర సముద్రం రణరంగంలా మారుతోంది. ప్రపంచంలోనే అత్యంత కీలకమైన షిప్పింగ్ రూట్లలో రెడ్ సీ మొదటి స్థానంలో నిలుస్తుంది. ఈ సముద్రం మీదుగానే 15% ప్రపంచ వాణిజ్యం సాగుతుంది. ఇప్పుడు అదే ఎర్ర సముద్రం ఎరుపెక్కుతోంది. ఈ మార్గంలో వచ్చే నౌకలు మిసైళ్ల దాడులకు గురవుతున్నాయి. దీంతో సముద్రంలోకి నౌకలు కూరుకుపోతున్నాయి. ఎర్ర సముద్రంలో దాడులు చేస్తుంది ఎవరు? ఎందుకు ప్రపంచాన్ని, వాణిజ్యాన్ని గందరగోళానికి గురి చేస్తున్నారు? Watch the story.
Suez కాల్వకు గండి కొడుతుంది ఎవరు? ఎర్ర సముద్రంలో నౌకలు ఏమవుతున్నాయి? రెడ్ సీని రణరంగంగా హూతీలు మార్చేశారా? పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ యుద్ధం కొనసాగుతోంది. నిన్న మొన్నటి వరకు ఇజ్రాయెల్ శత్రువులతో భూతలం, గగనతలంలో యుద్ధానికి దిగింది. ఇప్పుడు ఈ సంఘర్షణ సముద్రాల మీదకు మారుతోంది. ప్రత్యేకించి ఎర్ర సముద్రం రణరంగంలా మారుతోంది. ఈ సముద్రంపై క్షిపణుల మొత్తం మోగుతోంది. యెమెన్కి చెందిన సాయుధ గ్రూపు హూతీలు నిత్యం దాడులకు దిగుతున్నారు. ఒక్క వారం రోజుల్లోనే రెండు నౌకల్ని లక్ష్యంగా చేసుకుని క్షిపణులతో దాడి చేశారు. సముద్ర జలాల్లోకి ముంచేశారు. ఈ రెండు నౌకల పేర్లు మ్యాజిక్ సీస్, ఇంటర్నిటీ సీ. మొదటి దాడికి గురైన నౌక మ్యాజిక్ సీస్. సముద్ర దొంగల తరహాలో ఈ నౌకపై యెమెన్ హూతీలు దాడులు చేశారు. బోర్డు విభాగం మొత్తం తగలబడింది. దీనికి సంబంధించిన విజువల్స్ను హూతీలు విడుదల చేశారు. మ్యాజిక్ సీస్లోని నౌక సిబ్బందిని పూర్తిగా ఖాళీ చేయించినట్టు హూతీలు వెల్లడించారు. సిబ్బందికి వైద్య సాయం కూడా అందించామని యెమెన్ సాయుధ బలగాలు తెలిపాయి. కానీ అమెరికన్ అధికారులు మాత్రం భిన్నమైన కథను చెబుతున్నారు. నౌక సిబ్బందిని యెమెన్ గ్రూప్ రక్షించలేదని స్పష్టం చేసింది. వారిని కిడ్నాప్ చేసినట్టు వెల్లడించింది. ఇక రెండో నౌక ఇంటర్నిటీ సీపై హూతీలు డ్రోన్లు, రాకెట్ ఆధారిత గ్రెనేడ్లతో దాడి చేశారు. ఆ తర్వాత బోట్లతో ఆ నౌకను హూతీలు వెంటాడారు. హూతీల డ్రోన్ల దాడుల్లో నలుగురు నౌక సిబ్బంది చనిపోయారు. ఇంటర్నిటీ సీ నౌక లైబీరియా జెండాతో వెళుతోంది. ఈ షిప్పులో మొత్తం 25 మంది సిబ్బంది ఉన్నారు. ఇంటర్నిటీ సీలోని 10 మంది క్రూను యెమెన్ గ్రూప్ రెస్క్యూ చేసింది. ఇక మిగిలిన మెటర్నిటీ సీ నౌక సిబ్బంది కోసం గాలింపు ప్రక్రియ మొదలైంది. అరేబియా ఎర్ర సముద్రాల్లో ఇజ్రాయెల్కు చెందిన నౌకల్ని నిరంతరం అడ్డుకుంటామని హూతీలు తెలిపారు. ఆక్రమిత పాలస్తీనా ఓడరేవులకు వెళ్లే ఏ నౌకనైనా, ఏ కంపెనీ సిబ్బందినైనా గమ్యస్థానంతో సంబంధం లేకుండా తాము దాడులు జరపడం ఖాయమని హూతీలు హెచ్చరించారు. నిజానికి ఎర్ర సముద్రంలో హూతీల దాడులు 2023 చివర్లో మొదలయ్యాయి. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ రాకెట్లతో విరుచుకుపడింది. ఈ దాడిలో 1200 మంది ఇజ్రాయెల్ ప్రజల్ని హతమార్చింది. 250 మందిని బందీలుగా పట్టుకుని గాజాకు తరలించింది. హమాస్ చర్యలతో ప్రపంచమే షాక్ అయింది. ఇజ్రాయెల్ ఏకంగా యుద్ధాన్నే ప్రకటించింది. గాజాపై వైమానిక దాడులతో విరుచుకుపడింది. నాటి నుంచి హమాస్కు, గాజా ప్రజలకు మద్దతుగా ఇజ్రాయెల్ నౌకల్ని ఎర్ర సముద్రంలో అడ్డుకుంటామని హూతీలు శపథం చేశారు. సముద్ర ప్రతిఘటన విభాగమని చెప్పుకునే ఓ దళం ప్రత్యేకించి యెమెన్ పశ్చిమ తీరంలో నుంచి వెళ్లే నౌకల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇజ్రాయెల్కి వెళ్లే అన్ని రకాల ఎగుమతుల్ని అడ్డుకోవడమే హూతీల లక్ష్యం. ఎవరు ఇజ్రాయెల్కు నౌకల్ని పంపినా హూతీలు దాడులు చేస్తున్నారు. 2023 నవంబర్ నాటి నుంచి ఇప్పటి వరకు 70 నౌకలపై యెమెన్ సాయుధ ఫైటర్లు దాడులు చేశారు. నిజానికి గాజాకు సంఘీభావంగానే ఎర్ర సముద్రంలో దాడులు చేస్తున్నట్టు యెమెన్ గ్రూపు వెల్లడించింది. అయితే 2024లో యెమెన్ గ్రూపు దాడులు నిత్యకృత్యంగా మారాయి. దాడులను మరింత ముమ్మరం చేశారు. తొలుత ఇజ్రాయెల్కి వెళ్లే నౌకలపై దాడులు చేస్తామని చెప్పినప్పటికీ ఆ తర్వాత అన్ని దేశాల నౌకలపై అటాక్స్ మొదలుపెట్టారు. ఇప్పుడు షిప్పింగ్ దిగ్గజ కంపెనీలు తీవ్ర ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నాయి. యెమెన్ సముద్ర జలాల్లోకి వెళ్లేందుకు జంకుతున్నాయి. ఈ మార్గంలో వెళితే దాడులు జరుగుతాయని ఇప్పుడు చాలా షిప్పింగ్ సంస్థల నౌకలు ఆఫ్రికాను చుట్టేసి వెళుతున్నాయి. దీంతో నౌకాయాన ఖర్చులు పెరగడంతో పాటు ప్రయాణానికి ఎక్కువ సమయం పడుతోంది. వాస్తవానికి 15% అంతర్జాతీయ వాణిజ్యం ఎర్ర సముద్ర మార్గం మీదుగానే సాగుతుంది. ఆసియా నుంచి యూరోప్కు నౌకలు వెళ్లడానికి 11,920 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. అందుకు సుమారు 10 నుంచి 14 రోజుల సమయం పడుతుంది. ఇప్పుడు హూతీల దాడుల కారణంగా నౌకలు కేప్ ఆఫ్ గుడ్ హోప్ మార్గంలో వెళుతున్నాయి. అంటే యూరోప్ నుంచి ఆసియాకు నౌకలు వెళ్లడానికి 22,000 నుంచి 25,000 కిలోమీటర్లు ప్రయాణించాల్సి వస్తోంది. అంటే అందుకు సుమారు 20 నుంచి 35 రోజుల పాటు సమయం పడుతుంది. సూయజ్ కాలువ మార్గంలో వెళ్లే 40 అడుగుల కంటైనర్ రవాణా ఛార్జీ 2,000 నుంచి $4,000 పలుకుతోంది. అదే కేప్ ఆఫ్ గుడ్ హోప్ మార్గంలో వెళితే ఈ ఛార్జీలు 3,000 నుంచి $6,000 పెరుగుతోంది. నౌక బీమా ఖర్చులు కూడా భారీగా పెరుగుతాయి. మొత్తంగా ఒక సరుకుల నౌక వ్యయం 30 నుంచి 50% అదనంగా పెరుగుతోంది. ఇందులో ఇంధనం, సిబ్బంది ఖర్చులు, డెలివరీ ఆలస్యం నష్టాలు అదనం అన్నమాట. బీమా ఖర్చులు కూడా భారీగా పెరుగుతున్నాయి. సప్లై చైన్కు ఇబ్బందులు తప్పవు. ఎర్ర సముద్రంలో హూతీలు చేస్తున్న ఈ దాడులతో ఇజ్రాయెల్పై ఒత్తిడి పెరుగుతోంది. హూతీలకు మాత్రం ప్రాంతీయంగా శక్తిని ప్రదర్శించే అవకాశం లభిస్తోంది. కానీ మిగిలిన ప్రపంచానికి మాత్రం ఇది భయానకమైన పరిస్థితి. ఎందుకంటే ఆసియా దేశాలు ఎక్కువగా ఈ మార్గంలోనే యూరోప్, అమెరికాలకు సరుకులను ఎగుమతి చేస్తున్నాయి. ఇక హూతీలు ఈ చిన్న సముద్ర మార్గాన్ని జియోపొలిటికల్ ఇష్యూగా మార్చారు. ఇక్కడ యెమెన్ సాయుధ గ్రూపుల లక్ష్యం సింపుల్. ఇజ్రాయెల్కు ఎవరు మద్దతునిచ్చినా సముద్రంలో సురక్షితం కాదని తేల్చి చెబుతోంది. ఎర్ర సముద్రం దాడులతో హూతీలు ప్రపంచ దేశాలకు సవాలు విసురుతున్నారు. కానీ ఏ దేశమూ స్పందించేందుకు మాత్రం ముందుకు రావడం లేదు. ఎందుకంటే ఈ విషయంలో ఏ దేశం జోక్యం చేసుకున్నా వారి నౌకల్ని హూతీలు టార్గెట్ చేయడం ఖాయం. గాజా యుద్ధానికి ఎర్రసముద్రం వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓడలపై మాత్రం దాడులు ఆగడం లేదు. ఇప్పటి వరకు ఎర్రసముద్రం, ఎడెన్ గల్ఫ్లోని నౌకలపై 100కు పైగా ఎక్కువ దాడులు చేసినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. హూతీల దాడులతో సూయిజ్ కాల్వ ఆదాయానికి గండిపడుతోంది. ఈ కాల్వను ఈజిప్ట్ నియంత్రిస్తోంది. సూయిజ్ కాల్వ అథారిటీ ఆధ్వర్యంలో ఆ దేశానికి పెద్ద మొత్తంలో ఆదాయం వస్తోంది. సగటున ఒక కంటైనర్ ఓడకు 3 లక్షల నుంచి 7 లక్షల డాలర్లను వసూలు చేస్తోంది. 2024లో ఈ టారిఫ్లు 15% పెరిగాయి. అయితే హూతీల దాడులతో సూయిజ్ కాలువలో రాకపోకలు తగ్గిపోయాయి. దీంతో 2023లో ఈజిప్ట్ ఏకంగా 940 కోట్ల డాలర్ల టోల్ ఛార్జీ ఆదాయాన్ని కోల్పోయింది.